హలో ఆల్, అందరికీ నమస్కారం. ఈ కార్తీక పౌర్ణమి మేము మా ఇంట్లో మరియు మా పోలీస్ లైన్లో మేమందరం ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూపించడానికి ట్రై చేస్తా. అట్లాగే ఈ వీడియోలో 365 ఒత్తులతో ఎలా పూజ చేసుకోవాలి మరియు కార్తీక మాసంలో dhatri puja అని ఒకటి ఉంటుంది కదా, ఆ పూజ గురించి కూడా చెప్తాను నేను. పూజకు అవసరమవుతాయని తమలపాకులు మా ఇంట్లోనే ఉంటే గబగబా తెంపేసుకొని టెంపుల్కి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని 365 ఒత్తులు వెలిగిస్తున్నాం. ఇక్కడ ముందుగా ఫస్ట్ అక్కడ ఉన్న నేలని మంచిగా వాటర్తో శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పసుపుతో కానీ బియ్యం పిండితో కానీ పద్మం ముగ్గు వేసుకొని ఆ పద్మం ముగ్గుపై కుంకుమతో అలంకరించుకోవాలి. ఇప్పుడు దానిపై ఒక పెద్ద ప్రమిదను ఉంచి ఆ ప్రమిదలో పసుపు కుంకుమ వేసి దానిపై ఇంకో ప్రమిద పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్రమిద కూడా పసుపు కుంకుమతో అలంకరించుకొని దానిపై 365 ఒత్తుల కట్టను పెట్టి దానిపై కర్పూరం వేసి మనం వెలిగించుకోవాలి. అంటే అంతకుముందే మనము ఒక 1 అవర్ ముందు ఆవు నెయ్యిలో నానబెట్టుకోవాలి ఆ 365 ఒత్తుల్ని. అయితే ఇక్కడ 365 ఒత్తులు ఎప్పుడు వెలిగించినా సరే భార్యాభర్తలు ఇద్దరు కలిసే వెలిగించాలంట. ఒకవేళ భర్త లేకపోతే భార్య ఒక్కతైనా వెలిగించుకోవాలంట. ఎందుకంటే ఇంటి యజమానే 365 ఒత్తులు వెలిగించాలంట. ఆయన వెలిగిస్తే మన ఇంటిల్లిపాదికి వస్తుందంట. అందుకే ఇక్కడ నేను మా ఆయన ఇద్దరం కలిసి వెలిగిస్తున్నాము. అయితే ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి మీకు. మనం ఎప్పుడైనా సరే 365 ఒత్తులు వెలిగించినప్పుడు అదొక్కటే వెలిగించకూడదంట, పక్కల ఇంకొక దీపం కూడా వెలగాలంట. అయితే నేను ఇక్కడ 2 దీపాలు వెలిగించుకున్నాను. దీపం వెలిగించుకున్నాక అగరబత్తితో ధూపం వెలిగించుకొని నైవేద్యంగా కొబ్బరికాయనైనా లేకపోతే ఫ్రూట్స్ అయినా పెట్టి హారతి ఇచ్చేసుకొని ధూపం పెట్టేసుకొని నమస్కారం చేసుకోవాలి మనస్ఫూర్తిగా. నేను ఇక్కడ ఖర్జూరం పెట్టాను నైవేద్యంగా. అయితే మనం ఇక్కడ దీపం వెలిగించుకునేటప్పుడు కార్తీక దామోదరం ఆవయహామి అని చెప్పుకోవాలి. దీపం వెలిగించుకున్న తర్వాత మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని, ఇంకా మీకు ఇంతకుముందు షార్ట్లో dhatri puja గురించి చెప్పాను కదా, ఇక్కడ అదే చేస్తున్నాం అన్నమాట. అయితే ఈ dhatri puja ఎలా చేసుకోవాలంటే ముందుగా మనం 8 ప్రమిదల్ని తీసుకొని ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ ప్రమిదలను 8 దిక్కుల్లో ఉంచాలన్నమాట. అలా ఆ ప్రమిదల్ని 8 దిక్కుల్లో నేలపై కాకుండా ఇక్కడ నేను తమలపాకులు పెట్టుకున్నాను. ఆ తమలపాకులపై పసుపు కుంకుమ వేసుకొని వాటిపై ఈ మట్టి ప్రమిదలు ఉంచుకొని ఆ మట్టి ప్రమిదలను కూడా పసుపు కుంకుమలతో అలంకరించుకొని ఇక్కడ నేను పువ్వొత్తులు వేసుకున్నాను. నెయ్యిలో నానబెట్టిన పువ్వొత్తులు వేసుకున్నాను. కావాలంటే మీరు 2 ప్రమిదలు వేసుకొని కూడా వెలిగించుకోవచ్చు.
ఇప్పుడు 8 దిక్కులలో ఉన్న ఈ ప్రమిదల్ని మనం వెలిగించుకోవాలి అగరబత్తులతో. మా ఆయన ఆయిల్ వేస్తున్నారు దాంట్లో, అంటే కొంచెం ఇంకా ఎక్కువసేపు వెలగాలని. చూడండి, అలా పెట్టుకోవాలి 8 దిక్కులు. అలా అగరబత్తితో వెలిగించుకున్న తర్వాత ఆ దీపాల మధ్యలో ఉన్న ఉసిరి చెట్టుకి మనం నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ నమస్కారం చేసుకున్న తర్వాత ఒక 21 నామాలు ఉన్నాయి. ఆ 21 నామాలు ఏంటంటే ఇప్పుడు చెప్తాను, వినండి. ఓం దాత్రే నమః, ఓం శాంతే నమః, ఓం కాంతే నమః, ఓం మేధాయై నమః, ఓం కళ్యాణ్యై నమః, ఓం విష్ణుపత్న్యై నమః, ఓం మహాలక్ష్మ్యై నమః, ఓం ప్రకృతే నమః, ఓం ఇందిరాయై నమః, ఓం సుధృత్యై నమః, ఓం రమాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం అబ్దితనయాయై నమః, ఓం గాయత్రే నమః, ఓం సావిత్రే నమః, ఓం విశ్వరూపాయై నమః, ఓం కమనీయాయై నమః, ఓం అవ్యక్తాయై నమః, ఓం కమలాయై నమః, ఓం జగద్దాత్రే నమః అని 21 నామాలు చెప్పుకోవాలి. ఇక్కడ మా ఆయన సెల్ ఫోన్లో చూసి చదువుతున్నాడు. మనం సాధారణంగా 108 నామాలు, సహస్రనామాలు చదువుకుంటాం కదా, అలాగే ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి 21 నామాలు చెప్పుకోవాలి. కూర్చొని చెప్పుకోవాలన్న నియమం కూడా లేదు ఇక్కడ, నిల్చొని కూడా చెప్పుకోవచ్చు. దీన్నే dhatri puja అని అంటారు. కార్తీక మాసంలో ఒక్కసారైనా ఈ dhatri puja చేసుకోవాలంట. మాకు పౌర్ణమి కలిసి వచ్చింది. ఇంకా మా ఆయన కూడా ఆ రోజు ఫ్రీగా ఉన్నాడు కాబట్టి, అంటే ఒక 2-3 అవర్స్ పర్మిషన్ తీసుకున్నాడు డ్యూటీ నుంచి పూజ కోసమని. ఇంకా ఆయనతో చేయించాను అన్నట్టు, అందుకనే. ఇంకా మా సాయి మొక్కుతున్నాడు ఇక్కడ. తర్వాత నేను ధూపం వేసి అక్షితలు పువ్వులు వేసి నమస్కారం చేసుకున్నాను నేను కూడా. మా ఆయన వెళ్ళిపోతుండే ఇక, వాళ్ళ సార్ కాల్ చేశాడని గబగబా వెళ్ళిపోతున్నాను, అందుకే వెళ్ళమని చెప్తున్నా. పూజ అంతా అయిన తర్వాత ఇక టెంపుల్ లోపలికి వస్తే మా సాయి కనీసం స్మైలీ మమ్మీ అని కూడా అనట్లేదు. అలా లోపలికి అనేసి అన్నీ రెడీ చేసుకొని మా సాయికి ఇచ్చాను కొన్ని. ఇంకా ఇక్కడ సామూహిక సత్యనారాయణ వ్రతాలు జరుగుతాయి కదా, కార్తీక పౌర్ణమి అంటేనే అసలు చాలా స్పెషల్. ఆ రోజు ఎన్ని పూజలు ఉంటాయో. ఇంకా ఇక్కడ సామూహిక వ్రతాలు జరుగుతున్నాయి.
మా పోలీస్ లైన్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం మేము, ఎందుకంటే ఇక్కడ టెంపుల్ చాలా బాగుంది. పంతులు గారు అందరికీ ఇక్కడైతే పూజ అంతా అయిపోయింది. అంటే నేను ఆల్రెడీ కూర్చున్నాను. ఈ జ్వాలాతోరణం గురించి తెలుసుకున్నారు కదా. అయితే మేము అక్కడి నుంచి ఆఫ్టర్నూన్ టెంపుల్ నుంచి వచ్చాక మళ్ళీ ఈవినింగ్ పూజ చేసుకొని ఇంటి దగ్గర తులసమ్మ దగ్గర 365 ఒత్తులతో దీపం పెట్టుకొని, ఆ రెండు దీపాలు ఏంటంటే నేను మా ఆయన ఒకటి వెలిగించినాం, మా సాయి ఒకటి వెలిగించాడు. ఇంకా మేము అక్కడ ఇంటి దగ్గర పూజ చేసుకొని టెంపుల్కి వచ్చేసరికి ఆల్రెడీ లక్ష దీపార్చన అయిపోయింది. ఇక్కడ లేట్ అయిపోయింది. చాలా బాగా చేసుకున్నారు టెంపుల్లో. జనాలు అయితే చాలా మంది వచ్చారు. జనాలు కాదు, భక్తులు చాలా మంది వచ్చారు అసలు టెంపుల్కి. చాలా బాగా చేసుకుంటాం అక్కడ. జ్వాలతోరణం రెడీ చేశారు కదా ఆఫ్టర్నూన్, అది ఇక్కడ రెడీగా ఉంది ఇప్పుడు పల్లకిలో తీసుకురావడానికి. ఇక్కడ పల్లకిలో ఊరేగే అమ్మవారి అయ్యవారి ఉత్సవమూర్తులు ఎంత బాగా ఉన్నారు కదా. ఇంకా స్టార్ట్ అయింది పల్లకి ఉత్సవం. అందరూ అసలు ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ఆ శివనామ స్మరణతో అసలు ఎంత ఆ మొత్తం ఆ టెంపుల్ చుట్టుపక్కల మొత్తం అసలు ఎంత బాగా అనిపించింది. ఆ వైబ్స్ అయితే అసలు రెండు కళ్ళు చాలలేదు అసలు. చాలా మంది భక్తులు వచ్చారు ఈసారి లాస్ట్ టైం కన్నా. ఇక్కడికి వచ్చాక ఆ జ్వాలాతోరణం దగ్గరికి వచ్చాక ఇప్పుడు వెలిగిస్తున్నారు. దాని వెనకాలే ఉన్నాం మేము కూడా. నిండు పున్నమి, ఎంత బాగున్నాడో చందమామ. దాని కింద నుంచి ఇప్పుడు వెలిగిస్తున్నారు, జ్వాలాతోరణాన్ని వెలిగిస్తున్నారు. అందరూ గట్టి గట్టిగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని చెప్తున్నారు. మేమైతే ఎక్కడ తోపులాట జరుగుతుందో ఏమో అని అనుకున్నాం, కానీ ప్రశాంతంగా అయింది అసలు. ఎవ్వరెవ్వరు తోసుకోలేదు, చాలా బాగా అయింది జ్వాలతోరణం అయితే.
చూడండి ఎంత బాగా వెలుగుతుందో కదా. ఆ ఉత్సవమూర్తుల వెనకాలనే మేము కూడా 3 సార్లు ప్రదక్షిణ చేసామన్నమాట. భయపడ్డాం అసలు యాక్చువల్గా, పైనుంచి గడ్డి పడుతుందో ఏమో అనేసి. అలా ఏం జరగలేదు. ఎంత బాగా వెలుగుతుందో కదా అసలు. అసలు ఆ ఉత్సవమూర్తులను చూడడానికి, అసలు ఆ పల్లకి సేవ చూడడానికి రెండు కళ్ళు చాలలేదు అసలు. చాలా బాగా జరిగింది. ఇక్కడ ఆఫీసర్స్, కమాండెంట్ సార్ గారు ఫ్యామిలీతో వెలిగిస్తున్నారు. ఇంకా మిగతా ఆఫీసర్స్ కూడా ఉంటారు కదా, అందరు అక్కడే ఉన్నారు. అది కొత్త గడ్డి కాబట్టి కొంచెం అంటుకోవడానికి టైం పట్టేటట్టుంది, అందుకని మళ్ళీ మళ్ళీ వెలిగిస్తున్నారు అది. ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగిందని కమాండెంట్ సార్ కూడా అందరినీ అప్రిషియేట్ చేశాడంట. మేము జ్వాలతోరణం అయిన తర్వాత మళ్ళీ లోపలికి వచ్చి కొన్ని పిక్స్ దిగి ఇంటికి వచ్చేసాము. Thanks for watching.